బట్ ఏళ్ల తరబడి ఎస్పెషల్లీ మీ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఎన్టీ రామారావు గారిని చూశారు, chandrababu naidu గారిని చూశారు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు. పాపం ఆవిడ she must be going through hell lot of trauma inside, seeing so many of her family suffering like this because of all this. What does she say అండి?
అంటే ఒకే ఒక్క సంఘటన అమ్మని చాలా ఇబ్బంది పెట్టింది, బాబు గారి అరెస్ట్, నాన్నగారి arrest. Personally it had huge impact on her, even on her health.
Yeah,
Definitely moved her. అంటే అమ్మని అవమానించినప్పుడు డెఫినెట్గా ఒక 1 మంత్ పట్టింది కోలుకునేదానికి. శాసనసభ సాక్షిగా అవమానించినప్పుడు ఒక నెల పట్టింది కోలుకునేదానికి.
అవును, శాసనసభలో.
బట్ దాని తర్వాత ఈ అరెస్ట్ మటుకు ఏంటిది, ఏం తప్పు చేయని వ్యక్తికి ఇది అవుతా ఏంటి అండ్ ప్రతి ములాఖాత్కి వెళ్ళేది అమ్మ. ఒక్క ములాఖాత్ కూడా మిస్ అవ్వాలి, ప్రతి ములాఖాత్కి వెళ్ళేది. ఏం మాట్లాడేది కాదు. She went there just to see him, she went there to make sure he strong. So definitely it disturbed her. But padayatra అంటే ప్రజల్లో తిరుగుతాం, ఇది అమ్మ ఎప్పుడు చెప్తారు, ఇంకా తిరగాలి, వెళ్ళాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, సమస్యలకు అవగాహన రావాలి. హైదరాబాద్లో పుట్టి పెరిగావు, వాస్తవాలు నువ్వు తెలుసుకోవాలి, గ్రౌండ్ రియాలిటీలు తెలుసుకోవాలి, వెళ్ళు ఫీల్డ్కి, ఇంకా తెలుసుకో, ఏం పర్వాలేదు. సో అమ్మ ఎప్పుడు నువ్వు చేయొద్దు, లేదు ఇంట్లో ఉండు, నీకెందుకు ఈ కష్టాలు అమ్మ ఎప్పుడు అన్న. నేను ఒక్కడే, ఒకే పిల్లోడిని, కానీ ఎప్పుడు అట్లా నన్ను పెంచలే.
Okay,
ఇప్పుడు కూడా నేను కొంచెం అటు ఇటు మాడితే కర్ర తీసుకుని మా అమ్మ నన్ను కొడుతుంది. సో అలా పెంచింది మా తల్లి, ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణతో పెంచింది.
yeah. First time I think Bhuvaneswari గారు బ్రహ్మణి బయటకు వచ్చి మాట్లాడి వాళ్ళ యాగనీ గురించి వాళ్ళు చెప్పుకొని వాళ్ళు ఏం గోత్రూ అవుతున్నారు అన్నది వాళ్ళు మాట్లాడి ఇంత ధైర్యంగా ఇంత స్ట్రాంగ్గా, I think గతంలో ఎన్నడూ ఈవెన్ హెరిటేజ్ మీటింగ్స్లో కూడా ఎప్పుడు వాళ్ళు మాట్లాడింది అది వాళ్ళ ఇంటర్నల్ రికార్డ్స్లోనే ఉండేవి కానీ బయటకు వచ్చేవి కాదు. None of those speeches or addresses or what they spoke within their organization also never came out. First time they came out and they spoke. What did you think about that అండి? ఆ పాయింట్ ఆఫ్ టైంలో did you ever expect that they would come out and talk and they would, especially Bhuvaneswari గారు ఆ రోజు అంతసేపు she just vented out her agony, her anger.
Definitely emotionally moved all of us. అంటే అమ్మ ఎప్పుడు బయటకు వచ్చే వ్యక్తి కాదు. చాలా మందికి అసలు అమ్మ ఎట్లుంటారో కూడా తెలియదు.
Yeah.
ఈ ఇన్సిడెంట్ జరిగే ముందర అసలు అమ్మ రోడ్డు పైన నడిస్తే భువనేశ్వరి గారు ఈమె అని ఎవరు తెలియదు. She's a very simple. ఆమె బ్యాగ్ ఆమె మోసుకుంటుంది, ఎక్కడికి వెళ్ళినా ఆమె వెళ్తుంది, ఎకానమీ క్లాస్లోనే తిరుగుతుంది. She's a very simple lady, very limited aspirations. ఏమి లగ్జూరియస్ లైఫ్ స్టైల్ బతకాలని ఆమె ఎప్పుడు కోరే వ్యక్తి కాదు. కానీ ఆమెలో ఇంత టాలెంట్ ఉంది అని నేను ఎప్పుడు అనుకోలేదు.
కానీ ఆ బాధ, ఆవేదన ఆమెలో ఉంది మొత్తం బయటికి తీసుకు ఫియర్స్గా, ఎమోషనల్గా.
ఫియర్స్గా, అది కూడా ఫియర్స్ఫుల్. It was not ఏదో బాధపడుతూ ఏడుస్తూ కాదు, she was like throwing a challenge.
She was strong. End of the day she is NTR's daughter, so the fruit does not fall far from the tree. So she a very strong lady. ఇప్పటికీ స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఆమెకు ఉన్నాయి. అండ్ అన్ని దశాబ్దాలు హెరిటేజ్ని ఆమె సింగిల్ హ్యాండెడ్గా నడిపించింది కదా.
Yeah,
ఇప్పుడు ట్రస్ట్ చూసుకుంటుంది, బ్రహ్మని హెరిటేజ్ ఫుల్ టైం చూసుకుంటుంది. బట్ అన్ని దశాబ్దాలు హెరిటేజ్ని she ran the company very systematic man.
yes.
అందుకే ఏనాడు కంపెనీ తప్పు చేయలే, అందుకే మేము భయపడం. So women have stood very strong. నేను ఊహించలే Brahmani can stand so strong. ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు she can be face of the crisis అని అనుకోలే, but she was equally strong.
మీ పాదయాత్రలో కూడా వాళ్ళందరూ మీ వెంట నడిచారు, మీతో పాటు సంఘీభావం వ్యక్తపరిచారు, మిమ్మల్ని అడుగు అడుగున కనిపెట్టుకుని ఉన్నట్టు కనిపిస్తోంది. ఎప్పుడైనా వాళ్ళు భయపడ్డారా? Because ఇనీషియల్గా పాదయాత్రకు ముందు సందర్భంలో ఎక్కడో ఒక చోట we came to know through some news that they were little scared, అనవసరంగా చేదు అనుభవాలు ఏమన్నా వస్తాయేమో అని ఒక రకమైన భయం వాళ్ళలో నెలకొని ఉందని విన్నాము initially when you actually took off padayatra. Is it true?
అంటే దానికన్నా లైఫ్ థ్రెట్ ఉంది. అంటే గతంలో తీసుకున్న నిర్ణయాల వల్ల, సిద్ధాంతపరంగా బాబు గారు కానీ, దాని తర్వాత నేను మంత్రి ఉన్నప్పుడు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మాకు థ్రెట్ ఉంది. We are marked. Physical safety గురించి భయపడ్డారు.
Okay.
Politically ఇబ్బంది పెడతారు అని డిస్కస్ చేశాము. నీ బస్ పట్టుకెళ్ళిపోతే ఏంటి, పడుకొని పోతే ఏంటి, కంటైనర్లన్నీ పట్టుకెళ్ళిపోతే ఏం చేస్తావు అంటే, రోడ్డు మీద పడుకుందాం ఏముంది దానికన్నా, చెట్టు ఎత్తుకుని పడుకోవాలి తప్పదు కదా, ఇంకేం చేయగలుగుతాం దానికన్నా.
Yeah, yeah.
ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళా, బాబు దిండి రానైనా ఒకడిని, పరుపు రాని ఒకడిని, బెడ్షీట్ రాని ఒక గడపని అడిగి పడుకుందాం, ఏమవుతుంది దానికన్నా. By end of the day సుఖాలు మనం అలవాటు చేసుకుంటాం, కానీ శారీరకంగా అవసరం లేదు. ఒక రోజు రెండు రోజుల తర్వాత అలవాటు అయిపోయి ఎక్కడ పడుకున్నా అలవాటు అయిపోయింది. మొదటి రోజులో దుమ్ము వల్ల నాకు తుమ్ములు వచ్చేది, దాని తర్వాత అలవాటు అయిపోయింది. ఎంత దుమ్మున్నా తుమ్ములు అనేది లేదు, ఇప్పుడు అలవాటు అయిపోయింది బాడీకి. అట్లా అలవాటు అయిపోతుంది. సో ఏనాడు ఆ విషయంలో భయపడదు. కానీ ఫిజికల్ సేఫ్టీ అంటే లైఫ్ థ్రెట్ ఉంది కదా, ఫిజికల్ సేఫ్టీ గురించే వాళ్ళు భయపడ్డారు. దానికి తగిన ప్రికాషన్స్ తీసుకుని ముందరికి వెళ్ళిపోయారు. Both of them are Nandamuri daughters, they very very strong opinion women.
<laughs> Yeah, yeah, yeah. But Lokesh, what is this vindictive politics that are taking place? అంటే గతంలో మనం చూసాము, మా నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మేము ఎంతోమంది రాజకీయ నాయకుల్ని చూసాము, ఒక 4-5 దశాబ్దాలుగా చూస్తున్నాము, గత 10-15 ఏళ్ళుగా ఉన్నంత విండిక్టివ్ పాలిటిక్స్ అసలు ఎప్పుడూ లేదు గతంలో అని చెప్తూ ఉంటారు. My parents are the 70-75 year old.
Correct, correct.
So అంటే అది కూడా వ్యక్తిగత దూషణలకు వెళ్ళిపోవటము, ఏది పడితే అది మాట్లాడేయటము.
And even you did it, even you also did it. అందరూ వాళ్ళు అంటున్నారు, మీరు కూడా అన్నారు. మీరు కూడా మొన్న ఒక సభలో జగన్ని you also use some derogatory words and language. Everybody is doing it.
No,
Why are you all doing this?
I will not agree with that.
You will not, but
No, one second. The only word I would have used is psycho.
yeah,
నేను అసభ్యంగా ఆర్ బూతులు ఎప్పుడు తిట్టను, నంబర్ వన్.
బూతులు తిట్టలేదు, but yeah.
నో, psycho అంట, because I truly believe he's psychotic. Because ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల I believe that definitely psychotic in nature. He's not a stable person, number one. నేను ఏనాడు వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడలేదు, విజయలక్ష్మి గారి గురించి మాట్లాడలేదు, షర్మిల గారి గురించి మాట్లాడలేదు, భారతిరెడ్డి గారి గురించి మాట్లాడలేదు, ఆయన ఇద్దరు పిల్లల గురించి, బిడ్డల గురించి, కూతుర్ల గురించి నేను ఏనాడు మాట్లాడలేదు. Number one, that is not our school of thought. మేము అది ఎప్పుడు మేము తెలుగుదేశం పార్టీ ప్రోత్సహించాం. నెంబర్ వన్, రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఆ రాజనీతి వేరు, ఇప్పుడున్న రాజనీతి వేరు. రాజశేఖర రెడ్డి గారు, బాబు గారు వర్ ఆఫ్ సేమ్ జనరేషన్, ఇద్దరు వర్ కొలీగ్స్. లక్ష్మణ్ రేఖ బాబు గారు దాటినా, రాజశేఖర్ రెడ్డి గారు దాటినా, నేను తప్పు చేశాను, I'm withdrawing my words అని చెప్పే గట్స్ ఈ నాయకులకు ఉంది. Because they achieved everything in life.
Yeah.
కానీ ఇప్పుడున్న రాజకీయాలు ఎట్లయింది అంటే ఎవరు ఎక్కువ అరిస్తే వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు. That is YCP school of thought. మీరు గమనించండి, ఎవరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే వాళ్ళకి ప్రమోషన్, వాళ్ళు ఇన్ఛార్జ్ అయిపోతారు. ఎవరు మా కుటుంబాన్ని ఎక్కువ దూషిస్తే వాళ్ళు మంత్రులు అవుతారు. ఎవరు ఎగతాళిగా మాడితే వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తారు. ఇప్పుడు ఇదే స్పీచ్ కానీ తెలుగుదేశం పార్టీ మంత్రి జగన్ గారి పైన వాడితే chandrababu naidu గారి నుంచి మీరు తప్పు చేశారు, క్షమాపణ చెప్పండి అంటారు. పొరపాటున ఒక మంత్రి భారతిరెడ్డి గారి గురించి ఇట్లా మాట్లాడితే, శాసనసభ సాక్షిగా మాట్లాడితే, chandrababu naidu గారు would have apologized on the floor of the house. We don't believe in that politics. We are not of that school.
Okay.
కానీ సేయింగ్ that, రాజకీయాలు ఇప్పుడు they have changed for the worst. And ఇక్కడనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక ట్రెండ్గా తయారైంది. I believe it will get even worse before it gets better. We are unfortunately ఆ సైకిల్లో ఉన్నాం.
ఓకే.